రామదాస్ హైదరాబాద్ మియాపూర్ ఇస్కాన్ సంస్థలో సేవ చేస్తుంటాను ఇక్కడ మన చిన్న కేశవ ప్రభుజీ ఇస్కాన్ హోగులం టెంపుల్ ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్ వారు కీర్తిగోపాల్ దాస్ ఇస్కాన్ తిరుపతి నుంచి వచ్చారు ఇట్లా అనేక మంది సేవాభావంతో వచ్చి ఈరోజు ఈ ప్రాంతంలో యువతికి స్ఫూర్తినివ్వాలి యువతిని మంచి అలవాటు నేర్పించాలని ఎంతోమంది నాయకులు వచ్చి ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు ఈ కార్యక్రమం మూడు రోజుల పాటు జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమాల్లో భగవద్గీత భాగవతం నుంచి ఎన్నో మన కథల నుంచి వాళ్ళకి లీడర్షిప్ స్కిల్స్ అంటే మంచి నాయకులు వాళ్ళ సొసైటీలో దాని గురించి మంచి శిక్షణ ఇస్తున్నారు దాంతోపాటు ఈ హోబిళంలో మొత్తం సాయంకాలం హరినామ సంకీర్తన జరుగుతుంది మొత్తం ఈ గ్రామంలో అహోబిల క్షేత్రంలో హరినామ సంకీర్తనతో చాలా వైభవంగా ఈరోజు సాయంకాలము పల్లకి సేవ ఉంటుంది ఒకటి అందరూ పాల్గొనవచ్చు ఇస్కాన్ వాళ్ళు చాలా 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 గొప్పగా ఈ కార్యక్రమాన్ని ప్లాన్ చేసి ఈ మూడు రోజుల పాటు ఇక్కడ అహోబిళను జరగడం తమిళనాడు కేరళ కర్ణాటక ఆంధ్ర తెలంగాణ అన్ని రాష్ట్రాల నుంచి కూడా చాలా మంచి చదువు చదువు ఎన్ఐటి ఐఐటి స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ శిక్షణ పొందుతున్నారు ఎందుకంటే యువత ఎంత ఇబ్బంది పడుతున్నారు మనందరికీ తెలుసు యువత ఎన్ ఎన్ ఎన్నో విషయాలు మొబైల్స్ కావచ్చు డ్రగ్స్ కావచ్చు ఇతర ఇతర కాన్సన్ట్రేషన్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు అలాంటి వాటికి హెల్ప్ చేయాలని చెప్పి వాళ్ళకి తోడ్పాటు ఇవ్వాలని ఇస్పాన్ వాళ్ళు ముందుకొచ్చి శిక్షణ ఈ ఆధునిక జీవితంలో యువత ఎన్నో సమస్య నుంచి ఇబ్బంది పడుతున్నారు ఎవరికి ఏకాగ్రత లేదు డ్రగ్స్ అని ప్రసనాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు ఇలాంటి యువతని మంచి సద్మార్గం చూపించాలనే ప్రయత్నంతో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ వారిచే మొత్తం సౌత్ ఇండియా దక్షిణ భారతదేశంలో ఐదు రాష్ట్రాల నుంచి ఒక వెయ్యి మంది యువకులు వచ్చి ఇక్కడ మన వ్యక్తిత్వం గురించి మంచి విలువల గురించి మంచి అలవాట్ల గురించి మనం ఇక్కడ శిక్షణ ఇస్తున్నాం ఇస్కాన్ అహోబిళం యొక్క భవ్యమైన ఈ యొక్క మిషన్ ఏదైతే కార్యక్రమాన్ని పోస్ట్ చేశారు ఈ అహోబిళంలో ఈ దివ్యక్షేత్రంలో అనేక మంది యువకులు వచ్చి చాలామంది ఎక్స్పీరియన్స్ ఉన్న వెళ్ళి పెద్ద స్వాములు వచ్చి వాళ్ళకి శిక్షణ ఇస్తున్నారు ఇది చాలా మంచి కార్యక్రమం యువతనికి శిక్ష యువతకి శిక్షణ ఇవ్వడం అనేది ఇస్కాన్ వారు చేస్తున్న ఎంతో గొప్ప కార్యక్రమం ఈ మధ్య యువకులు ఎక్కువ ఆత్మహత్య చేసుకుంటున్నారు ఎగ్జామ్స్ పాస్ అవ్వలేదని ఈ మధ్య యువకులు డ్రగ్స్ అడిక్ట్ అయిపోయారు ఎంతోమంది తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు అలాంటి తల్లిదండ్రులకి అలాంటి యువకులకి అవ్యమైన కార్యక్రమాలు ఇస్ఫాన్ అపోతున్నారు మొత్తం దక్షిణ భారతదేశంలో మొత్తం అందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి ఎవరైతే మీ తల్లిదండ్రులు ఉన్నారో ఎవరైతే యువకులు ఉన్నారో మీరందరూ కూడా ఇలాంటి స్పీడ్ బ్యాక్ మన కార్యక్రమాలకి పాల్గొనవచ్చు ఇస్ఫాన్ మందిరాల్లో వచ్చి మంచి విద్య విలువలతో కూడిన జీవితాన్ని మీరు అలవర్చుకోవచ్చు హరే కృష్ణ